హాయ్ హలో అండి, నేనైతే కొత్తగా ప్రమిదలు చేస్తున్నానండి. మామూలుగా అయితే ఇప్పుడు దీపాలు లీక్ అవుతాయి కదా, ఇలా దీపాలు లీక్ కాకుండా ఇందులోకి కొద్దిగా నేను నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక రెండు క్యాండిల్ తీసుకుంటున్నాను. కొత్తగా ట్రై చేస్తున్నానండి, చూద్దాం ఎలా వస్తుందో ఒకసారి. ఇప్పుడు నెయ్యిలోకే క్యాండిల్ వేసేసానండి. ఇవి కరిగాక దారాలు సపరేట్ అవుతాయి కదా, అప్పుడు తీసేద్దాం. ఇప్పుడు ఇందులోకే పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం వేయడం వల్ల మంచిగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొద్దిగా పచ్చకర్పూరం వేసుకొని మీ ఇష్టం, మీ దగ్గర ముద్ద కర్పూరం ఉన్నా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే నాలుగు లవంగాలండి. లక్ష్మీదేవికి అయితే పచ్చకర్పూరం, జవ్వాదు, లవంగాలు అంటే చాలా ఇష్టం అండి. ఇలా దీపం వెలిగిస్తే చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడైతే థ్రెడ్ అయితే పక్కన తీసేస్తున్నానండి నేను, తీసి పక్కన పెట్టేసుకున్నాను. కర్పూరం అయితే మంచి వాసన వస్తుందండి. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఒక గరిటెతో తీసుకొని ఇలాగా వేసేసుకుందామండి ప్రమిదలలో. వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చల్లగా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది. ఇలా అన్నీ అప్లై చేసేసుకుందాం. గ్రీన్, రెడ్ నా దగ్గర ఉన్నాయండి కలర్స్ అయితే. ఇంకా నేను ఇలా వేసేసుకుంటున్నాను ఫైనల్గా. ఇప్పుడు ఈ కలర్స్ వేసాం కదండి, ఇలా కొద్దిగా చెమ్కీ వేసుకుందాం. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనకు బయట అయితే టూ ఫిఫ్టీ అలా అమ్ముతారండి. ఇలాగే ఇంట్లో చేసుకున్నాం మనకు ఒక ట్వంటీ రూపీస్తో అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, తక్కువ ఖర్చుతో ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చండి. ప్రమిదలు అయితే ఒక టెన్ మినిట్స్లో ఇంకా అయిపోతుంది. నేను వెలిగించి చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే టెన్ మినిట్స్ తర్వాత ఇలా రెడీ అయిపోయినాయండి. చాలా బాగా వచ్చింది, అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కార్తీక మాసం కూడా వస్తుంది, మనము గుళ్ళల్లోకి వెళ్తాం కదా, ప్రమిదలు అయితే ఇట్లా లీక్ అవ్వకుండా కూడా ఇలా మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు అండి. చాలా బాగా వచ్చింది చూడండి. నేను డెకరేట్ చేశాను చెమ్కీతో. చూస్తున్నారండి, ఫైనల్గా అయితే నేను దీపాలు అయితే వెలిగించుకున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.